My daddy strongest. ఎవరు స్ట్రాంగ్ భూమి మీద? ఎవరు తీయనైనది మధురమైంది? My mummy sweetest, my daddy strongest, my mummy is my heroine, my daddy is my hero, my teacher is my role model. భూమి మీద అంతకంటే ఆదర్శం ఎవరు ఉండరు. గురువుని మించిన ఆదర్శవంతులు ఉండరు. My teacher is my role model, my farmer is, చెప్పండి, చూపించండి. My farmer is my bread winner. అన్నం వండారు, పెడతారు, గట్టి చెప్పండి. My farmer is my bread winner, my soldier is my protector, my protector, my soldier is my mummy is my faith, my daddy is my strength. అమ్మని మించిన విశ్వాసం నింపేవాళ్ళు లేరు, నాన్నని మించిన ధైర్యం ఇచ్చేవాళ్ళు లేరు భూమి మీద. వాళ్ళు రియల్ హీరోస్. మీరు వ్యవసాయం చేయని, కూలి పని చేయని, ఆఫీసర్ అవని, టీచర్ అవని, రామాలయం ముందు అరటిపండు అమ్ముకున్న he is the hero. మీకు ఇంత దెబ్బ తగిలింది అంటే ప్రాణం విలవల్లాడి ప్రాణాన్ని వదిలేసైనా నేను కాపాడుకుంటాను. మహేష్ బాబు కాపాడతారా? మొన్న ఆడి పేరేంటాడు అల్లు అర్జున్ గారు జైలు వేసారా? వేసారా? ఏముంది దానికి? ఏముంది? నిజంగా మీరెవరైనా 10 కాదు కానీ 10 అట్టలు ఇప్పిస్తారు, 10 అట్టలు మీరు ఒక్కసారి బాగా కొట్టండి. Is it possible? నటన నిజం కాదు, డైలాగ్స్ నిజం కాదు, పాటలు నిజం కాదు, డ్యాన్స్ నిజం కాదు, బట్టలు వాళ్ళే కావు, మ్యూజిక్ వాళ్ళే కావు. 24 మంది చేరి వాడికి అర కేజీ రోజాకు ఉండేది రోజా ఒకటి అర కేజీ చేసేవాళ్ళు అట్ట మొత్తం మందం మేకప్. హీరోయిన్కి హీరోకి పిల్లలు లేకపోతే ప్యాంటు పెడతారు, హీరో లుక్ కనబడాలి. బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి ముడతలు కనబడి మేకప్ వేస్తారు. వాడు స్టార్ట్ అంటే స్టార్ట్, ఆగు అంటే ఆగు. మీరు హీరోయిన్స్, రియల్ హీరో.
నువ్వు కూర్చోరా.
సినిమా అంతా మోసము, సినిమా అంతా అబద్ధము, ఏది నిజం కాదు. ఓన్లీ ఆనందాన్ని ఇవ్వడానికి నాటకాలు నాటకం నుంచి వచ్చాయి. ఇప్పుడు వెర్రి చేష్టలు చేస్తున్నాయి. రేపటి నుంచి కూర్చోండి, మీ అమ్మే మీ హీరోయిన్, మీ నాన్నే మీ హీరో. ఎవరైనా నేను జూనియర్ ఎన్టీఆర్ మా హీరో, లేకపోతే మన
ఓకేనా?
చిరంజీవి.
ఆపుతావా?